కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ పక్షాన్ని ఏదైతే పోలీసు వాళ్ళ పైన అటువంటి భాష వాడిండో, ప్రవర్తన చేసిండో, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వీడియో చేసిండు, క్షమాపణ చెప్పుకుంటా ఒక వీడియో ఏదో పెట్టిండు. మరి దానికి ఏం వీడియో అండి అది? అంటే తప్పు చేస్తాడు, మళ్ళా క్షమాపణ చెప్తాడు. ఇది జోకా అని నేను అడుగుతున్నా. ఫ్రస్ట్రేషన్తోని లేకపోతే టార్చర్ పెట్టిన కాబట్టి చేసినా అన్నారు. మీరు వీడియోలు చూడండి, ఎవరు ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు, ఎవరు టార్చర్ పెట్టిండ్రు అతను. ఫ్రస్ట్రేషన్ ఉంటే ఆ సమయానికైనా ఫస్ట్ ఎయిడ్ కావచ్చు. కేసీ క్యాంప్ దగ్గర నువ్వు మాట్లాడతావు, వీణవంక జాతర దగ్గర మాట్లాడతావు, స్పీకర్కి పోయి కాగితం ఇచ్చిన తర్వాత అసెంబ్లీ ముందు మాట్లాడతావు. అంటే ఈ మూడు కావాల్చుకొని మాట్లాడి మళ్ళా వచ్చి నువ్వు క్షమాపణ చెప్పుడు అంటే ఇది తమాషాలా? ముస్లిం మైనార్టీ సోదరులు మరి వాళ్ళ ఎంత ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మరి వాళ్ళ క్షమాపణ నువ్వు బహిరంగంగా అంబేద్కర్ చౌరస్తా దగ్గరకు వచ్చి చెప్పే బాధ్యత నీకు ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఇక కాంగ్రెస్ పార్టీ పక్షాన వచ్చి నువ్వు అన్కండిషనల్గా మైనార్టీలకి ముఖ్యంగా వచ్చి వాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నా. ఈ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇంకా వాళ్ళ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఇట్లాంటి వ్యక్తి పోలీసు వాళ్ళ పైన ఇట్లా దుర్భాషలాడి మతపరమైన మాటలు మాట్లాడుతుంటే దీన్ని మీరు సమర్థిస్తున్నారా? కౌశిక్ రెడ్డి వ్యాఖ్య ఒక్కటిసారి కాదు, రెండోసారి కాదు, చాలాసార్లు ఇలా జరిగినాయి, మేము చాలాసార్లు కూడా చెప్పినాం. మరి దీనికి బాధ్యత మీరు వహిస్తారా? మరి మీరు ఏమన్నా బహిరంగంగా వచ్చి దీనిపైన సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నర్ని తిడతారు, మీడియా వాళ్ళని పైన చేసుకుంటాడు, రైతులను తిడతారు, ఇక్కడున్న వ్యాపారస్తులను బెదిరిస్తారు, ఇప్పుడు పోలీసు వాళ్ళ పైన తిడతాడు, మతపరంగా తిడతారు, పైకి పైకి ఆల్మోస్ట్ కాలర్ పట్టుకునే అంత చేసిండు. మరి ఇవన్నీ ఒక ఎమ్మెల్యేగా బాధ్యత గల పదవులు ఉన్నప్పుడు మరి ఇట్లాంటి పనులు చేస్తే టీఆర్ఎస్ ఈ ప ఇట్లాంటి వ్యక్తిని మరి మీరు ప్రోత్సహిస్తున్నట్ట? మరి ఈ రకమైన ట్రైనింగ్ అయినా మీరు ఇస్తున్నారా? ఎందుకంటే ప్రజల్లో మీకు ఉనికి లేదు. మరి ఇట్లా చేస్తేనే ఒక హైప్ కావాలి, సోషల్ మీడియాలో రీల్స్ చేసుకోవాలి అని ఒక ఉద్దేశంతో మరి ఇట్లా ప్రోత్సహిస్తున్నారా అని నేను అడుగుతున్నా.